అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ మాజీ మంత్రి అయినటువంటి మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారిని మరి ఈడీ ఆఫీస్కి ఎంక్వైరీకి పిలిపించడం జరిగింది. ఏదైతే ఫార్ములా ఈ రేసింగ్ అనేది కేసు కేటీఆర్ గారి పైన పెట్టడం జరిగిందో అది కేవలం అక్రమమైనటువంటి కేసు, అన్యాయంగా పెట్టినటువంటి కేసుగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా 1992లో ఈ కార్ రేసింగ్ మన రాష్ట్రానికి రావాలని శత విధాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా మన రాష్ట్రానికి అది రాలేకపోయింది. కానీ ఈరోజు కేటీఆర్ గారి ఇమేజ్ ద్వారా వారు ఇండస్ట్రీ అభివృద్ధి కోసం చేసినటువంటి కృషి వలన మరి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఆకర్షితులై మన రాష్ట్రానికి ఉన్నటువంటి మంచి పేరును దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఫార్ములా ఈ రేసింగ్ కు సంబంధించి నిర్వహించడానికి ఇక్కడికి రావడం జరిగింది. అది ఫిబ్రవరి 2023లో నిర్వహించడం జరిగింది. ఈ ఫార్ములా ఈ రేసింగ్ అనేది ఎందుకు నిర్వహిస్తాము అంటే మనకి ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణ కోసం, మరి అదేవిధంగా కాలుష్య నివారణ కోసం, ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ఎక్కువగా మరి ప్రమోట్ చేయడం కోసం ఇవి నిర్వహించడం జరుగుతుంది. అయితే దాదాపు పలు ఈవెంట్ల ద్వారా దాదాపు 50 కోట్ల మంది దీన్ని వీక్షించడం జరిగింది. అయితే కంపెనీలన్నీ కూడా ఇక్కడ రావడం వల్ల మనకేంటంటే మన రాష్ట్రానికి కూడా పర్యాటక అంటే మన టూరిజంలో ఇంక్రీజ్ వస్తుంది. వెహికల్స్ కూడా దాదాపు ఒక 700% అంటే ఈ రేసింగ్ అయిపోయిన తర్వాత ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించిన 700%కి సంబంధించినటువంటి ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ఇంకా కూడా యూజ్ చేయడానికి ఆ విధంగా అవకాశం కూడా జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మనకి ముఖ్యంగా ఏంటంటే ఆదాయం మొన్న దాదాపు ప్రభుత్వం ఏంటంటే ఒక కంటిన్యూస్ ప్రాసెస్ ఎలక్షన్స్ టైంలో ఫిబ్రవరి 2023లో ఈ ఈవెంట్ జరిగితే మరి ఆ ఈవెంట్ కి సంబంధించి ఏంటంటే కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నారు. మరి అప్పుడు అధికారుల ఆధ్వర్యంలో మరి వారికి 55 కోట్ల రూపాయలు ఇప్పించడం జరిగింది. అంటే అవినీతి అవినీతి జరిగింది, దీంట్లో అంతా క్విడ్ ప్రోకో జరిగింది అని చెప్పేసి, క్విడ్ ప్రోకో జరిగింది అని చెప్పేసి అంటున్నారు. అవినీతి ఎక్కడ జరిగింది మరి చెప్పలేకపోతా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. కావాలని వాళ్ళు వచ్చిన తర్వాత 13 నెలల తర్వాత ఈ యొక్క ఫార్ములా ఈ పైన ఏదో ఒక చిన్నది ఏమంటారు ప్రొసీజర్ ప్రాసెస్ ని తప్పు పట్టించి తప్పుగా ఆలోచన చేసి ఈ రోజు కేసు బనాయించడం జరిగింది. దీంట్లో ఏంటంటే 55 కోట్లు ప్రభుత్వ పరంగా, మరి అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఇచ్చినామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అక్కడ నిర్వాహకులు కూడా మాకు అందినాయి ప్రభుత్వం ద్వారా అని చెప్పేసి కూడా మరి చెప్పడం జరుగుతుంది. దీంట్లో ఇంకా ఎక్కడ మనకు అవినీతి జరిగిందో మనకైతే అర్థం కావట్లేదు. కానీ ఈ ప్రభుత్వం ఏంటంటే కావాలని కేటీఆర్ గారి మీద కక్ష సాధింపు చర్యలుగా ఈ కేసుని బనాయించడం జరిగింది. మరి ఏదైతే కంపెనీ వాళ్ళ ఇది ఒక ఈవెంట్ నిర్వహించుకున్న తర్వాత మళ్ళీ ఇంకా కూడా ఇటువంటి ఈవెంట్స్ మేము నిర్వహించుకుంటామని చెప్పేసి గతంలో ఆ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో వాళ్ళకి ఒప్పందం చేసుకుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఒప్పందాన్ని కూడా క్యాన్సిల్ చేసి దేశంలో ప్రపంచంలోనే మన తెలంగాణకు చెడ్డ పేరు వచ్చే విధంగా చేయడం జరిగింది. వీళ్ళ రాష్ట్రం ఇంతేనా అని చెప్పేసి మన రాష్ట్ర దీన్ని దిగజార్చే విధంగా మరి వీళ్ళు చేయడం జరిగింది. కేసీఆర్ గారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల, అంటే పర్యావరణ పరిరక్షణ కోసం వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, మరి అదే విధంగా మన వరల్డ్ లోనే హైదరాబాద్ కి గ్రీన్ సిటీగా మరి బిరుదు రావడం జరిగింది, మనకు అవార్డు రావడం జరిగింది. మరి అదే విధంగా మనకి చాలా చెట్లు నాటేటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకోవడం వల్లే ఈ యొక్క ఫార్ములా ఈ రేసింగ్ అనేది మన